తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల పదవ తరగతి ఉత్తీర్ణత నిర్మల్ జిల్లా మొదటి స్థానంలో నిలిచిందని నిర్మల్ డీఈఓ రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రైవేట్ పాఠశాలలు అధిక ఫీజులతో ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నిర్మల్ జిల్లాలో ముప్ప తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలో నిర్మల్ జిల్లా మనకు విద్యాపరంగా కూడా ఎస్ఎస్సిలో గత మూడు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో మొదటి స్థానం సాధిస్తున్నాము. దీనికి గౌరవ తల్లిదండ్రులు, అలాగే ప్రభుత్వ, ప్రైవేటు, అలాగే వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్ అందరు కూడా కలిసికట్టుగా ఒక సమిష్టిగా విద్యార్థులకు ప్రగతికి పాటుపడుతున్నారు. దీని సందర్భంగా పలు తల్లిదండ్రుల నుండి అలాగే విద్యార్థి సంఘాల నుంచి కొంత ప్రైవేట్ పాఠశాలల అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే ముందు కొన్ని విమర్శలు తలెత్తుతున్నాయి. దీని సందర్భంగా ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్స్కి అలాగే ప్రిన్సిపల్స్కి గౌరవ తల్లిదండ్రులకి తెలియజేసింది ఏంటంటే, మనము నిర్మల్ జిల్లా అంతా కూడా మధ్యతరగతి చెందిన కుటుంబాలు, అలాగే ఒక గుణాత్మకమైన విద్యను అందించడానికి, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి నిర్మల్ అర్బన్ కానీ అలాగే ఏదైనా సబర్బ్స్లో కానీ వాళ్ళ పిల్లల విద్యాభ్యాసం కొరకు వస్తారు. వారిని ఇటు యూనిఫామ్స్ పేరిట, టై బెల్ట్ పేరిట, అలాగే టెక్స్ట్ బుక్స్ పేరిట అధిక ధరలకు అమ్ముతున్నట్టు గౌరవ తల్లిదండ్రుల ద్వారా అలాగే విద్యా వివిధ విద్యార్థి సంఘాల ద్వారా కూడా మాకు ప్రాతినిధ్యం వస్తుంది. కాబట్టి గౌరవ కరస్పాండెంట్స్కి అలాగే ప్రిన్సిపల్స్కి తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ పాఠ్యపుస్తకాలు కానీ నోట్బుక్స్ కానీ కానీ ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువగా అమ్మకూడదు.